మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం దారుణం. తమ్మినేని వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్న టీడీపీ తిలక్ 9న వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రైతు ర్యాలీ ధర్నా, అన్నదాత పోరు పోస్టల్ ఆవిష్కరణ.
మన సబ్జెక్ట్ మాట్లాడేది తిలక్, అందులో ఏ ఒక్కటి ఒక్క అక్షరం కూడా తొల్లిపోకుండా లేదు. ఇందులో ఏ ఒక్కటి అబద్ధం ఉందని చెప్పి వాళ్ళు భావిస్తే వాళ్ళు ఖండించుకొని రమ్మను. మనం ఇవాళ రైతులు ఎంత బాధపడుతున్నారో తెలుసా? ప్లేట్ పట్టుకొని నిలబడుతున్నారు. అక్కడ ప్లేట్, అసలు ప్లేట్ల అవసరం ఎందుకు వచ్చింది నీకు? నీకు ఇంతకు ముందు 5 ఏళ్ళు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలకి డైరెక్ట్గా రిలీజ్ చేసేవాళ్ళు, రైతులు వచ్చి తీసుకొని పోయేవాళ్ళు. There is no need to rush. నీకు ఆ పళ్ళెం పట్టుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఈవేళ చెప్తున్నావు బఫే తింటున్నారు, వాళ్ళు శుభ్రంగానే ఉన్నారు అని చెప్పి నువ్వు చెప్తే అయిపోయిందా? పత్రిక విప్పితే కోటాను కోట్ల మంది రైతులు అలో లక్షణ అంటున్నారు. దానికి బాధ్యులు మీరు కాదా? ఇవాళ మార్కెట్ ఇంటర్వెన్షన్ లేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే ఏంటి? మొత్తం మనం 3,500 పైచిలకు మార్కెట్ ఇంటర్వెన్షన్ క్యాష్ మనం డిపాజిట్ చేసి ఉంచాం. ఎప్పుడైనా సరే మార్కెట్లో ఎలాంటి స్కేర్సిటీ వస్తే డైరెక్ట్గా ఇంటర్ఫీర్ అయ్యేది ప్రభుత్వం. ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయ్యి వాటి సమస్యలను పరిష్కరించేది. అలాంటిది ఏం లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా గుడ్డెద్దు చేలో పడ్డట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. This is not correct. అంతేకాదు, ఇవాళ మనకి మీకు తెలుసు మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు మనం తెచ్చాం. ఆ మెడికల్ కాలేజీల్లో 5 ప్రారంభోత్సవం చేశాం. 5 ప్రారంభోత్సవం చేసి ఇప్పుడు చాలామంది చదువుతున్నారు. మిగిలినటువంటి 10 కూడాను వీళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఉన్న 2 కూడాను బార్గెనింగ్లో ఉన్నాయి. అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఈ మెడికల్ అయినటువంటిది పేదలకి అందుబాటులో ఉంచాలి, వాళ్ళు చదువుకోవాలి, పేద పిల్లలు డాక్టర్లు కావాలి.
గౌరవ అతిథిగా విచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం గారికి, నాతో కలిపి టెక్కలి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులందరికీ, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరికీ, ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గమైన పాలనకి చేస్తున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు తాలూకా క్యాబినెట్ సహచరులు చేస్తున్న దురాగతాలని ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక విషయాలపైన ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. సంవత్సరన్నర కాలంలోనే పూర్తిగా అన్ని వర్గాలకు దూరం అవుతూ, ఆర్థిక వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తూ, దళార వ్యవస్థలను ప్రోత్సహిస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్న ముడి సరుకులనంతా కూడా క్యాబినెట్ మంత్రులతో సహా దోసుకుంటూ, ఎక్కడ ఏం దొరికితే అది దోసుకోవాలనే ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు విధానాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఈ సంవత్సర కాలంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం అనేక పోరాటాలు చేయటం జరిగింది. ఈ పోరాటాల్లో మనం చూసాం, ప్రజలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీని ఆదరిస్తూ, ఎందుకంటే ప్రజల పక్షాన పోరాడుతున్న వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడూ ప్రజల కోసం ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనే ఉద్దేశంతోనే ప్రజలు తండోపతండాలుగా కార్యక్రమాలను భాగస్వాములు అవుతూ, వెన్నుపోటు దినోత్సవం కానీ చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు దినోత్సవం, చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కానీ, అలాగే మరి అతను చేసిన సూపర్ 6 హామీలపై ఆయన చేసిన మోసాలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలకి సవివరంగా అర్థమైంది. ఎందుకంటే చంద్రబాబు వస్తే ఈ రాష్ట్రానికి ఎప్పుడు కూడా అధికారం కోసం అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావటం, అధికారం వచ్చిన తర్వాత ప్రజలను వంచడం, ప్రజలను మోసగించటం, పెత్తందారులకు సాయం చేయటం, ఈ రాష్ట్రాన్ని దివాలా కోరుగా వ్యవహరించడం, ఇది చంద్రబాబు గారి నైజం. దానిలో ఈవేళ బలైపోయిన వాళ్ళు మహిళా మనులు. సూపర్ 6 హామీలు ఇస్తానని చెప్పి మోసగించిన చంద్రబాబు ప్రత్యేకించి మోసపోయింది మహిళా సోదరీమణులు. ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెలంతా కూడా ఫ్రీ బస్సు మరి అని చెప్తే 25 రకాలైన బస్సులు ఈ రాష్ట్రంలో తిరుగుతుంటే దాంట్లో 6 రకాలైన బస్సుల్లోనే వాళ్ళకి ప్రయాణానికి అవకాశం కల్పించటం. మరి అన్నదాత సుఖీభవ అని చెప్పి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఒకేసారి ఒకే టైంలో సంవత్సర కాలం మొదటి రోజుల్లోనే 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి రైతులను మోసగించే విధానం. మరి ఏ ఏ ఏ హామీని కూడా అమలు చేయకుండా, అతను చెప్పిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా, నిరుద్యోగ భృతి అవ్వచ్చు, మహిళలకి 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అవ్వచ్చు, అనేక మోసాలు. దానిలోనే రైతులకు మోసగించే విధానం మనం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. రైతు అనేవాడు తన కష్టార్జితంతో తన నమ్ముకున్న భూమిని తన పంట ద్వారా సాధించి తన కుటుంబాన్ని పోషించుకొని జీవించాలన్న రైతుకి ఈవేళ పెద్ద ఎత్తున మోసం జరుగుతుంది.